గత కొంతకాలంగా సెలబ్రిటీల పెళ్లిళ్లలో చాలా వరకు పెటాకులవుతున్నాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్న కొన్ని నెలలకే విడిపోతున్నారు. సినిమా ఇండస్ట్రీనే కాదు, క్రికెటర్లకు ఇది సర్వసాధారణంగా మారింది. గత ఏడాది హార్దిక్ పాండ్యా, షమి, శిఖర్ ధవన్ వంటి స్టార్ క్రికెటర్లు తమ తమ వ్యక్తిగత జీవితాలతో వార్తల్లో నిలిచారు. నిన్నటి వరకు స్పిన్నర్ యుజ్వేంద్ర చాహల్ కూడా విడాకుల వార్తలతోనే హాట్ టాపిక్ గా మారాడు. అయితే వీరంతా ముందు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం ద్వారానో, తమ భార్యను అన్ఫాలో చేయడం ద్వారానో హింటిస్తున్నారు. చాహల్, ధనశ్రీ ఇన్స్టాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతోనే డివోర్స్ రూమర్స్ మొదలయ్యాయి. తాజాగా మరో క్రికెటర్ మనీష్ పాండే కూడా విడాకుల బాటలోనే నడుస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మనీష్ పాండే, అతని భార్య ఆశ్రితా శెట్టి విడాకులు తీసుకోబోతున్నట్లు సమాచారం. వీరిద్దరూ సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. వీరిద్దరూ గత కొద్ది రోజులుగా విడివిడిగా ఉంటున్నారు. మొదట ఆశ్రిత తన సోషల్ మీడియాలో మనీష్ పాండే ఫోటోలను తీసేస్తే, తాజాగా మనీష్ పాండే కూడా అదే పని చేస్తూ అన్ఫాలో చేశాడు. దీంతో వీరిద్దరి రిలేషన్షిప్ చెడిందని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. అయితే విడాకుల విషయంపై ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. మనీష్ పాండే, ఆశ్రిత 2019లో వివాహం చేసుకున్నారు. ఆశ్రిత తమిళ సినీ ఇండస్ట్రీలో నటిగా ఎంట్రీ ఇచ్చింది. గత కొన్నేళ్లుగా బాగానే కలుసున్న వీరి జంట మధ్య ఇటీవలే మనస్పర్ధలు తలెత్తినట్లు తెలుస్తోంది. ఉత్తరాఖండ్కి చెందిన మనీష్ పాండే 2015లో భారత జట్టు తరపున అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టాడు. టీమిండియా తరపున తన కెరీర్లో 29 వన్డేలు, 39 టీ20 మ్యాచ్లు ఆడాడు. మనీష్ పాండే జాతీయ జట్టు తరపున ఎక్కువ అవకాశాలు రాకున్నా ఐపీఎల్లో మాత్రం అద్భుతమైన రికార్డు ఉంది. 172 ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన మనీష్ పాండే 3850 పరుగులు చేశాడు.